ఇప్పుడే మనం 10వ రీల్ పూర్తి చేశాం. 100 రీల్స్లో 10% Complete! ఇంతవరకు 10 రీల్స్ చూసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఆకాశంలో నుండి దైవిక స్వరం వినిపించింది. కలీ, నీ సమయం ముగిసింది. ధర్మానంద నిజమైన దైవపుత్రుడు.
కలిరాజు మొదటిసారిగా భయంతో వణుకుపోయాడు. అతని గర్వం పూర్తిగా విరిగిపోయింది.
నేను తప్పు చేశాను.
ధర్మానంద వద్దకు వెళ్ళి మోకరిల్లుతాడు.
స్వామి, నన్ను క్షమించండి. ధర్మానంద చిరునవ్వుతో అతని తలపై చేయి వేశాడు.
కలీ, నేను నిన్ను కూడా మార్చగలను. నీ పేరు ఇక నుండి ధర్మకాళి అని అన్నాడు.
అద్భుతం జరిగింది. రేపు ధర్మకాలి కొత్త రూపం చూస్తాం.
నిన్నటి రీల్స్ మా ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి, ఫాలో చేసి చూడండి. మా యూట్యూబ్ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.